హాయ్ హలో అండి, welcome back to our channel. Actually చాలా డేస్ తర్వాత నేను వీడియో అనేది షూట్ చేస్తున్నాను. వాయిస్ అనేది క్లియర్గా వస్తుందో రావడం లేదో కూడా నాకు తెలియట్లేదు. చాలా టైర్డ్ అయిపోయినాం. యాక్చువల్లీ సడన్గా ఏం లేదు, చాలా రోజుల నుంచి ఇల్లు షిఫ్ట్ అవ్వాలని అనుకుంటున్నాం. సో ఫైనల్లీ ఈ రోజు అయితే కుదిరిందనమాట. చూడండి ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి. సో ఇవన్నీ సర్దాలన్నమాట. అవి సర్దేసరికి అయిపోతుంది. సో చాలా ఉన్నాయి సామాన్లు, ఆ రూమ్లో కూడా ఉన్నాయి, రండి చూపిస్తాను. అది మంచం. సో ఇంకా ఇక్కడ ఆ ఏసీ అలాగే ఉంది. ఇది డైనింగ్ టేబుల్ అనమాట. ఇది బెడ్ కింద పెట్టేద్దామని చెప్పేసి ఇక్కడైతే పెట్టేశాము. సో ఇంకా ఆ బెడ్ వేస్తే దానిపైన కాట్ వేద్దామని పెట్టినాం. సో అన్ని సామాన్లు, ఇవన్నీ క్లోత్స్, కొన్ని బుక్స్ ఉన్నాయి ఈ బాక్స్లో. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవన్నీ కిచెన్ ఐటమ్స్ అండ్ క్లాత్స్ ఉన్నాయి, కొన్ని చాలా బుక్స్ ఉన్నాయి, బుక్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇంకా ఇవి డైనింగ్ టేబుల్ చైర్స్ అనమాట. సో ఇవి కూడా ఉన్నాయి, ఒక 6 చైర్స్ ఏమో. సో చాలా ఉంది యాక్చువల్ స్టఫ్ అనేది, <laughs> ఎక్కడ పెట్టాలో కూడా నాకు తెలియట్లేదు. సో ఇవి మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ చాలా మూటలు ఉన్నాయి ఇందులో. సో చాలా ఉన్నాయి, ఇవన్నీ సర్దాలి. సో ఇంక ఈ కిచెన్లో చూడండి. సో ఇక్కడ కూడా ఇలా ఉందన్నమాట పరిస్థితి. ఎక్కడక్కడ పెట్టేసి అయితే వెళ్ళిపోయారు ప్యాకెట్స్ అండ్ మోడ్స్ వాళ్ళు. సో ఇంకా ఇవన్నీ సర్దాలన్నమాట. సో ఇంట్లో నాకు బాగా నచ్చింది పూజ రూమ్, చాలా బాగా నచ్చింది. మేమున్న ఇన్ని ఇళ్ళల్లో కూడా పూజ రూమ్ సపరేట్గా అనేది నేను యాక్చువల్ సపరేట్ రూమ్ అనేది లేదనమాట. ఇదే ఫస్ట్. సో ఇది మంచిగా పెట్టుకుందామని నేను అనుకుంటున్నాను. సో ఈరోజు ఫ్రైడే కదా, సో పూజ అయితే చేసేసాను సాయంత్రం. సో కొన్ని ఎక్కడెక్కడ పెట్టాలి ఏంటి అనేది కూడా మాకు ఐడియా లేదు. సో ఎక్కడ పెట్టాలో కూడా తెలియడం లేదు. ఫస్ట్ కిచెన్ ఐటమ్స్ అయితే ఇక్కడ పెడదామనేసి ఫస్ట్ అయితే ప్లాన్లో ఉన్నాం. సో చూస్తున్నారు కదా, అలాగే తెచ్చి అయితే పెట్టేసామన్నమాట. చాలా టైర్డ్ అయిపోయినాం యాక్చువల్లీ. సో ఇంక ఇక్కడైతే షెల్ఫ్లు ఇవే ఉన్నాయి. సో ఆ పైన షెల్ఫ్లు అనమాట స్టోరేజ్కి. ఈ స్టఫ్ అంతా ఎక్కడ పెట్టాలి అనేది నాకైతే అస్సలు అర్థం కావడం లేదు. ఇవన్నీ గ్లాసులో పెట్టుకోవడానికి అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే పెద్ద పెద్దవి యాక్చువల్లీ నా దగ్గర ఇలాంటి కంటైనర్స్ అయితే ఉన్నాయి. సో అవి ఎక్కడ పెడతానో కూడా నాకు అర్థం కావడం లేదు. సో ఇవి పెట్టే వరకు క్లారిటీ లేదనమాట. సో పెట్టాలి. యాక్చువల్లీ సామాన్లు ఎక్కువ ఫస్ట్ నుంచే సామాన్లు ఎక్కువ తీసుకోకూడదు తీసుకోకూడదు అని చెప్పేసి తెలియకుండానే ఇన్ని సామాన్లు అయిపోయాయి. ఎంత తక్కువ సామాన్లు ఉంటే అంత నీట్గా ఉంటుందన్నమాట హౌస్ అనేది. సో తగ్గించుకోవాలి సామాన్లు, చాలా ఎక్కువ అయిపోయినాయి అనమాట. సో నా ఫేస్ చూస్తుంటే ఇగ్నోర్ చేసేయండి. యాక్చువల్లీ ఇప్పుడే నిద్రపోయి లేచాను అనమాట. చాలా టైర్డ్గా అనిపిస్తుంది. మార్నింగ్ 4కేమో లేచాము. సో అస్సలు నిద్ర లేదు. ఈరోజు అంతా వర్క్ ఉండడంతో చాలా టైర్డ్గా ఉంది. యాక్చువల్లీ మా బుడ్డిదైతే పడుకో ఉందన్నమాట. సో నేను ఇంతకు ముందే లేచి ఇంకా ఈవినింగ్ అయింది కదా అని చెప్పేసి పాలు పొంగిచ్చాం కదా! సో అందుకనేసి నేను ఈరోజు అయితే దీపం పెట్టడానికి కోసమే లేసాను. యాక్చువల్ లేయడానికి అస్సలు కుదరలేదు. యాక్చువల్ నాకు హెల్త్ కూడా కొంచెం సరిగ్గా లేదనమాట. సో దానివల్ల ఈ మధ్య వీడియోస్ చేయటం లేదు, అసలు ఏం చేయడం లేదు, ఇంట్రెస్ట్ కూడా రావడం లేదు. సో ఇంకా మీదట ట్రై చేస్తా ఖచ్చితంగా వీడియోస్ చేయడానికి. సో మా బుడ్డి తను చూపిస్తారండి. బాగా అలిసిపోయి పడుకోంది, చాలా టైర్డ్ అయిపోయింది తను కూడా. 4 o'clock లేచింది. సౌండ్ వస్తుందని చెప్పేసి వచ్చేసాను అనమాట. సో పడుకోంది. సో ఇప్పుడు అప్పుడు లేచేలాగా లేదు. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఫుడ్ తేవడానికి అయితే బయటకు వెళ్ళారనమాట. ఇంకా తినేసి యాక్చువల్లీ కిచెన్ అన్నా కొన్నన్నా సార్ట్అవుట్ చేసి పడుకుందామని అనుకుంటున్నాం. చూద్దాం ఎంతవరకు కంప్లీట్ చేస్తామని తెలియట్లేదు. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే please do subscribe our channel. Channel subscribe చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి.
సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, కిచెన్లో అయితే వాటర్ ట్యాప్ అయితే చెక్ చేస్తున్నారనమాట మా హస్బెండ్ అయితే, ఇక్కడ వాటర్ వస్తుందా రావడం లేదా అనేసి. సో ఇంకొకటి ఏంటంటే మేము మోటార్ అప్పుడే ఆన్ చేసాము. సో ఆ రోజే కదా మేము ఆ ఇంట్లోకి వెళ్ళింది కూడా. సో అసలు యూస్ చేయలేదు మార్నింగ్ కూడా. సో ఇంక ఇప్పుడే అనమాట యూస్ చేస్తుంది. సో వాటర్ అనేది రావడం లేదు. సో చూస్తున్నారు కదా, చాలా సన్నగా వస్తుంది. ఎందుకు ఇంత సన్నగా వస్తుందా అనేసి అయితే ఇక్కడ చూస్తున్నారనమాట. సో అప్పుడే అయిపోయాయి అనేసి ఇక్కడ కాన్వర్జేషన్ అయితే కొద్దిసేపు నడుస్తుంది. ఎందుకో తెలీదు, వాటర్ అయితే సరిగ్గా రాలేదు. సో ఇంకొక విషయం ఏంటంటే ఆటోమేటిక్ కనెక్షన్ లేదనమాట ఇక్కడ మోటార్కి. సో అయిపోతానే మనమే ఆన్ చేసుకొని ఆఫ్ చేసుకోవాలి. సో ఇంకా ఆటోమేటిక్ది పెట్టుకుందామా అని ఆలోచిస్తున్నాం మేము కూడా. సో చూడాలి పెట్టుకుంటామా లేదా అనేది. సో ఇంక కాన్వర్జేషన్ అయితే నడుస్తుంది. ఇక్కడైతే సామాన్లు చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. సో ఇంక ఇక్కడ సరే ఓనర్ వాళ్ళకి ఫోన్ చేసి అడుగుదామా ఎందుకు ఇలా వాటర్ ఇక్కడ అలాగే వస్తున్నాయి, బాత్రూమ్ అన్ని ట్యాప్స్లో కూడా అలాగే వస్తున్నాయి, సో ఎందుకు వస్తున్నాయి ఏంటి అనేసి ఇక్కడైతే మాట్లాడుతున్నాం అన్నమాట. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, సో ఇంక ఇక్కడ టిఫిన్ అయితే తీసుకొని వచ్చారనమాట నైట్కి. సో ఇంక ఇక్కడ అదే అడుగుతున్నాను. సో ఇంకా వాటర్ రాకపోతే ఎందుకు ఇంత సడన్గా అయిపోతాయి అనేది నేనైతే ఇక్కడ మాట్లాడుతున్నాను అనమాట. సో ఇంకా మా హస్బెండ్ ఏదో చెప్తున్నారు ఎందుకు అయిపోయిందో తెలియలేదు అనేసి. సో ఇంక ఇక్కడ కాన్వర్జేషన్ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ తీసుకొని వచ్చారు అని చెప్పాను కదా. యాక్చువల్లీ ఆ రోజు టిఫిన్ లేదు, సో రైస్ అయితే తీసుకొని వచ్చారు. నేనైతే నా ఫేవరెట్ తెమ్మని చెప్తున్నాను, ఎప్పుడూ నేను తెమ్మనేది అది. సో ఇంకా గోబీ నూడిల్స్ అయితే తెచ్చుకున్నాను. సో ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే యాక్చువల్లీ మార్నింగ్ కూడా ఒకటైతే తీసుకొని వచ్చామన్నమాట. సో ఇంక ఇక్కడ అదే ఉంటే అదే అయితే తింటున్నారు. సో ఇంక నేనైతే గోబీ అండ్ నూడిల్స్ అయితే తింటున్నాను అనమాట. ఇక్కడ మా షణ్విక అయితే వచ్చి కూర్చోంది, అస్సలు తినలేదు. వాడికి అందులో నిద్ర మత్తులో ఉన్నాడు కదా. సో ఇంకా సైలెంట్గా కూర్చునేసరికి ఎందుకురా అలా కూర్చున్నావు అంటే వాడు ఏం చెప్పటం లేదు. సో ఇంక ఇక్కడైతే యాక్చువల్లీ మార్నింగ్ తీసుకొని వచ్చింది షరీఫ్ బాయ్ బిర్యానీ. యాక్చువల్లీ చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది హైదరాబాద్, బెంగళూరు ఇక్కడ అన్ని చోట్ల కూడా ఉంటుంది అనుకుంటా. చాలా బాగుంటుంది షరీఫ్ బాయ్ బిర్యానీ. సో ఇక్కడ అదే తింటున్నాం అనమాట. సో ఇది పన్నీర్ బిర్యానీ. మార్నింగ్ పన్నీర్ బిర్యానీ అండ్ వెజ్ బిర్యానీ అయితే తీసుకొని వచ్చారు. సో పన్నీర్ బిర్యానీ అలాగే ఉండిపోయింది. సో ఇంకా షేర్ చేసుకొని అయితే తింటున్నాం అనమాట. ఇది రైతా.
సో, ఇంక ఇక్కడ మా బుడ్డిదైతే కొద్దిసేపు అట్లా అలాగే కూర్చోంది. సో, ఇంక నేనైతే ఇంక నేను తెచ్చుకున్న ప్యాకెట్ అయితే ఇంక ఓపెన్ చేస్తున్నాననమాట. సో, ఇంక ఇక్కడైతే నా ప్లేట్ అయితే చూస్తున్నారు కదా! ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. గోబీ అండ్ నూడిల్స్ అయితే తీసుకొనొచ్చాను. సో, ఆ రోజు చాలా టేస్టీగా అనిపించింది. చాలా చాలా బాగుండింది కూడా. ఇంక ఇక్కడ నా కూతుర్నయితే చూస్తున్నారు కదా! తను అమ్మ నాకు కావాలి, నాకు కావాలి అని అనడం స్టార్ట్ చేసిందనమాట. నార్మల్‌గా మేము ఇలాంటివి ఏవి తన ముందర అస్సలు తినము. కాకపోతే ఎందుకో ఆ రోజు నాకు తినాలని అనిపించింది. సో, అందుకోసం అనేసి తీసుకొనొచ్చాను. సో, నాకు పెట్టినట్టే పెడుతుంది కానీ తనకి తినాలని ఆశ ఉందనమాట. సో, నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా వాడికి కొంచెం ఇచ్చి, చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా తినేసైతే లేచేసాను. సో, అన్నం వద్దంట. ఇది మాత్రం కావాలంట. సో, పిల్లలు చూడండి, యాక్చువల్లీ మనకు ఏవైతే తినకూడదంటామో దాని మీదే ఎక్కువ అట్రాక్షన్ ఉంటుంది కదా! సో, అలాగే అనమాట ఇక్కడ. సో, ఇంక ఇక్కడైతే మేము కూడా తింటూ ఉన్నాం. సో, ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే ఎప్పుడు వీడియోస్ ఏనా తినేటప్పుడు కూడా వదలరా అనేటట్టు అయితే చూస్తున్నారు. సో, అదే మా షన్వికకి చెప్తున్నాను. ఈ షన్ను చూడండి, వీడియో ఆన్ చేస్తే చాలు వచ్చేస్తుందనమాట టింగ్ అనేసి వీడియోలోకి. సో, ఇంక ఇక్కడ ఆ రోజు ఇంకా అలా మాట్లాడుకుంటూ ఎప్పుడు ఇవన్నీ సర్దుతామని మాట్లాడుకుంటూ తినేసామనమాట. ఇంకా Shanvika అయితే చూసారు కదా! ఇంతకుముందు నేను తింటూ ఉన్నా కదా గోబీ అవి. సో, ఇంకా అవి కావాలనేసి ఇంకా స్టార్ట్ చేసింది. నాకు అన్నం వద్దు, ఇంక నేను అదే తింటాను అని చెప్పేసి. సో, ఇంకా అది నేను అస్సలు ఇవ్వను. అది ఎంత ఏడ్చినా కూడా నేను అస్సలు ఇవ్వను. చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా తినేసి ఇంక నేను తనకైతే రైస్ అయితే తినిపించాననమాట. చాలా ఎక్కువ అల్లరైపోయింది. సో, అంత అల్లరి చేస్తుంది. సో, వద్దు అంటే అస్సలు వినడం లేదు. సో, ఇంక నేను ఫాస్ట్ ఫాస్ట్‌గా తినేసి నేను ఇంక తనకి రైస్ అయితే పెట్టేసాననమాట. ఎలా ఏడుస్తుందో కదా! సో, ఇంక ఇక్కడైతే మేము తినేసిన తర్వాత కొద్దిసేపు ఏదో ఒకటి కొన్నన్నా ఎత్తి పెట్టేసి పడుకోవాలని డిసైడ్ అయ్యి ఇక్కడైతే ఒక బుక్ షెల్ఫ్ అనమాట. ఇది నార్మల్‌గా ఫస్ట్ మా హస్బెండ్ బ్యాచిలర్ ముందు బుక్ షెల్ఫ్‌గా యూజ్ చేసుకునేవాళ్ళు. దాని తర్వాత నేను కొన్ని ఇండ్లు షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ పూజ రూమ్ ఉండదు కదా! సో, దీన్నే పూజ రూమ్‌గా యూజ్ చేసుకునేదాన్ని. సో, ఇంక ఇక్కడ పూజ రూమ్ ఉంది కదా అని చెప్పేసి మేమైతే దీంట్లో ఏదన్నా సామాన్లు ఏదైనా పెట్టుకుందాము అని చెప్పేసి carry boxes, nuts, so something ఇలాంటివి ఏదైనా పెట్టుకుందాం అని చెప్పేసి అయితే దీన్ని అరేంజ్ చేస్తున్నారనమాట. సో, ఇంక దీంట్లో అయితే పెట్టుకోవాలి. సో, మేమైతే కొన్ని కొన్ని పనులు అనేది షేర్ చేసుకున్నాం. మీరు ఇవి పెట్టండి, నేను ఇవి పెడతాను అని చెప్పేసి. సో, అందుకే మా హస్బెండ్ అయితే ఇది ఫస్ట్ అరేంజ్ చేసి ఇచ్చేస్తాను, నువ్వు సామాన్లు పెట్టుకో, నేను ఆ బెడ్రూమ్లో కొన్ని పెద్ద పెద్ద సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ పైన వేసేవి నేను పెట్టేస్తాను అని చెప్పాను. సో, ఇంకా పైన పెట్టే సామాన్లు తనైతే పెట్టేస్తారనమాట. నేనైతే ఈ కిచెన్‌లో ఐటెమ్స్ అయితే మోస్ట్‌లీ అన్నీ క్లీన్‌గా చేసి అయితే పెట్టేశాను. సో, ఇంక ఇక్కడ ఈ స్టఫ్ అయితే చూస్తున్నారు కదా! మార్నింగ్ అవుతూనే. సో, ఇంకా నేను ఆల్మోస్ట్ నైట్‌లో అయితే ఆ కిచెన్ సామాన్లు మోస్ట్‌లీ అన్నీ సర్దేశాను అయిన వరకు. సో, ఇంకా మార్నింగ్ చెప్పాను కదా! డివైడ్ చేసుకున్నాం పనులు అని చెప్పేసి. సో, తనైతే ఇది క్లియర్ చేద్దామని అయితే చూస్తున్నారు. సో, ఈ షెల్ఫ్ అయితే నేను ఇలా యూజ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎంత బాగుందో కదా! యాక్చువల్లీ నాకైతే భలే భలే నచ్చింది. అంటే అన్ని క్యారీ బాక్స్‌లో అన్నీ ఒకే చోటుంటాయి. ఏది మిస్ అవ్వకుండా. నార్మల్‌గా కబోర్డ్స్‌లో కూడా నేను పెడుతూ ఉంటాను. కానీ అన్ని సామాన్లు ఎక్కువ వల్ల ఆ క్యారీ మూతలు ఒక చోటుంటాయి. క్యారీ ఒక చోటు ఉంటుంది. అస్సలు కనిపించదు. సో, దానివల్ల నేనైతే ఇలా పెట్టుకున్నాను. చాలా బాగుంది కదా! నాకైతే చాలా బాగా నచ్చింది. సో, ఇంకా మధ్యాహ్నంకి లంచ్ అనమాట. సో, ఇదైతే తీసుకొనొచ్చారు. సో, ఇదేదో ఒక థాలీ అంట. సో, పంజాబీ థాలీ సంథింగ్ ఏదో గుర్తులేదు నాకు. సో, ఇంక ఇది కూడా బాగుండింది. సమోసా కర్రీ, ఒక పరోటా, మష్రూమ్ కర్రీ ఒకటిచ్చారు. ఆలు కర్రీ ఒకటిచ్చారు. అదేదో ఒక రైతా ఇచ్చారు. ఇది కూడా అదేదో నాకు గుర్తులేదు. సో, అదైతే ఇచ్చారనమాట. సో, అది కూడా తినేసాము. ఇంక తినేసిన తర్వాత ఏమన్నా చేద్దామని అనుకున్నాం కానీ అస్సలు చేయలేదు.
ఇంకా ఇదే అనమాట షరీఫ్ బాయ్ బిర్యానీ.
ఇంకా పడుకునేసాము అస్సలు కాకుండా.
ఇది చాలా చాలా
బావుంటుంది. అది వెజ్ అయినా, నాన్ వెజ్ అయినా, ఏ బిర్యానీ అయినా చాలా బావుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చేసిందనమాట. సో, ఇది హైదరాబాద్ అండ్ బెంగుళూరు కూడా ఉంటుందనుకుంటా. తెలిసిన వాళ్ళుంటే కమెంట్ చేయండి. సో, ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా! ఆ రోజు నైట్ అయింది. అప్పటికి ఇంకా ఏవి క్లియర్ అవ్వలేదు. నా ఇంతకుముందు ఉన్న ఇంట్లో కొన్ని క్లోత్స్ అయితే అలాగే వాషింగ్ చేయనటివి అలాగే ఉండిపోయినాయి. సో, ఆ వాష్ చేసిన తర్వాత ఇంకా బట్టలైతే ఎక్కువైపోయినాయనమాట. సో, ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఈ బెడ్ అనేది ఆ స్టోరేజ్ అయితే చేస్తున్నారు. సో, ఇక్కడైతే ఆ స్టోరేజ్ బాక్స్ ఉంటాయి కదా! బెడ్‌లోనే. సో, దాంట్లో అయితే కొన్ని సామాన్లు పెట్టేటివన్నీ అందులో అయితే పెట్టేస్తున్నారు. సో, ఇంకా ఇక్కడితోనే ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇంకా రాబోయే వీడియోస్‌లో కూడా కొన్ని ట్విస్ట్ అండ్ టర్న్స్ అయితే నేను మీకు చూపించబోతున్నాను. ఏంటి అనేది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరే చూస్తారు. సో, ఇంక ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Please do subscribe our channel. Thanks for watching and bye bye.